ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారికి మార్చి 7, 8, 9 తేదీల్లో జరగబోయేది ఇదే. నక్కతోక తొక్కినట్లే. ఈ వీడియో తప్పక చూడండి. మేషరాశి వారికి మార్చి నెల 7, 8, 9 తేదీల్లో జరిగేది ఇది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వస్తుందంటే, ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు ఈ యొక్క మేషరాశి వారు మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ యొక్క మేషరాశి వారికి 7, 8, 9 తారీఖుల్లో జరగబోయేది ఇదే. ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. నక్కతోక తొక్కినట్లే అదృష్టం వీరిని వరించబోతుందన్నమాట. వీరి యొక్క జీవితంలో ఎన్నడూ కూడా చూడని ఒక అదృష్టాన్ని అయితే వీరు చూడబోతున్నారు. ఈ యొక్క మేషరాశి వారు అన్ని రాశులతో పోల్చుకుంటే గనుక నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. రాశిపరంగా నెంబర్ 1 స్థానంలో ఈ యొక్క మేషరాశి వారిదే. నిజం చెప్పాలి అంటే వీరు చాలా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే కనుక వీరికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క మేషరాశి వారి మీద దైవానుగ్రహం అనేది అంతలా ఉండడానికి కారణం ఏమిటంటే కనుక వీరు వ్యక్తిత్వంగా చాలా మంచివారు. మేషం అంటే ఏంటి అంటే మేక. మేక చూడ్డానికి ఎలా ఉంటుంది? చాలా అమాయకంగా ఉంటుంది కదా. కానీ దానికి కష్టం వచ్చినప్పుడు దాని యొక్క కష్టాన్ని తప్పించుకోవడం కోసం చివరి వరకు పోరాటాన్ని అయితే కొనసాగిస్తూనే ఉంటుంది. అలాగే ఈ యొక్క మేషరాశి వారి కూడా చూడ్డానికి అలా అమాయకత్వంగానే ఉంటారు. కానీ ఏదైనా ఒక సమస్య వచ్చింది అంటే కనుక ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి, ఈ విధంగా చేస్తే సమస్య నుంచి బయటపడవచ్చు, ఇటువంటి తెలివితేటలు అన్నీ కూడా ఈ యొక్క రాశి వారికి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరి దగ్గర ఉండేటటువంటి ఒకే ఒక్క మైనస్ పాయింట్ ఏంటంటే మేము అంత తెలివిగల వాళ్ళము కాదేమో అని అనేసి అనుకుంటూ ఉంటారు. కానీ ఆ ఆంజనేయుడికి తన యొక్క శక్తి తెలివితేటలు అంటే తన యొక్క బలం అనేది ఆంజనేయ స్వామికి తెలియదు అని చెప్పి అంటూ ఉంటారు కదా. అదేవిధంగా ఈ యొక్క మేషరాశి వారి యొక్క తెలివితేటలు కూడా వారి యొక్క బలం గురించి కానీ వారే అంతగా వారికి వారే నమ్ముకోలేరన్నమాట. కానీ వీరు చాలా తెలివైన వారు. అన్ని రాసుల వారితో పోల్చుకుంటే ఈ యొక్క మేషరాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారు. వీరికి సాయం చేసే గుణం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఉన్న దాంట్లోనే సాయం చేస్తూ ఉంటారు. 10 రూపాయలు ఉన్నాయనుకోండి, ఒక్క రూపాయి అయినా కానీ వీరు సాయం చేయడానికి అనేది ఉపయోగిస్తూ ఉంటారు. ఎదుటి వారికి పెట్టాలి అనేసి అనుకుంటూ ఉంటారు. వీరు జీవితంలో కష్టపడేటటువంటి మనస్తత్వం కలవారు. వీరు పగలంతా కష్టపడతారు, సాయంత్రానికి హాయిగా విశ్రాంతి అనేది తీసుకుంటూ ఉంటారు. అందరూ అలాగే చేస్తారా అంటే అందరి విషయం వేరే, ఈ యొక్క మేషరాశి వారి విషయం వేరే అని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు జీవితంలో ప్రతి రూపాయిని కూడా వారి యొక్క సంపాదనతోనే అంటే వారి యొక్క కష్టంతోనే సంపాదించుకుంటూ ఉంటారు. ఇక వీరికి పెద్దల నుంచి ఆస్తులు ఏమైనా వస్తాయా అంటే పెద్దల నుండి వచ్చేటటువంటి ఆస్తులు కూడా చాలా అంటే చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క కష్టార్జితంతోనే వీరి యొక్క కుటుంబ సభ్యులను పోషిస్తారనమాట. అయినా కూడా లైఫ్లో ఎక్కడా కూడా లొంగరు, ఎక్కడా కూడా తగ్గరు. వీరు ఎప్పుడూ కూడా పై చేయగానే లైఫ్లో నెంబర్ 1గానే పొజిషన్లోనే వీరు ఉండడానికి ఇష్టపడతారు. అలాగే మంచి పొజిషన్లో కూడా ఉంటారు. ఏ బిజినెస్లోనైనా కానీ ఇప్పుడు ఈ యొక్క మేషరాశి వారికి ఈ 2025 సంవత్సరం వచ్చిన తరువాత చాలా అదృష్టమయంగా ఉంది. ఏ బిజినెస్ చేసినా, ఏ వ్యాపారం చేసినా అన్నిటిలో కూడా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఎప్పుడూ కూడా లక్కీ ఛాన్స్ అనేది వీరికి ఉంటుంది. ఆ లక్కీ ఛాన్స్ అనేది ఈ యొక్క కొత్త సంవత్సరంలో వీరికి ప్రారంభమైందనే చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా కానీ, సంతాన పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ అన్ని రకాలుగా వీరికి బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. వీరు చూడ్డానికి చాలా అందమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు, స్త్రీలైనా కానీ పురుషులైనా కానీ. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు వీరి యొక్క మాట తీరు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకునేటువంటి మంచి తెలివితేటలు కలిగిన వారుగా వీరు ఉంటారనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఎదుటివారు వీరితో కడుపులో మాటలను అన్నీ కూడా చెప్పేటటువంటి అంత స్నేహంగా ఉండడానికి ఇష్టపడతారు. చాలా హుందాగా కనిపిస్తారనమాట. ఈ యొక్క మేషరాశి వారికి ఈ కొత్త సంవత్సరంలో కొత్త కొత్త కార్యాలు ఏమైనా చేపట్టాలి అనుకుంటే బేషుగ్గా చేపట్టుకోవచ్చు. ఎందుకంటే పట్టిందల్లా కూడా బంగారం కాబోతుందన్నమాట. బాగా కలిసి రాబోతుంది. వృత్తిపరంగా బాగా కలిసి వస్తుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ 3 రోజులు విషయానికి వస్తే కనుక చాలా అద్భుతంగా ఉండబోతుంది. పెద్దగా నష్టాలు ఏమీ ఉండవు. పెద్దగా స్ట్రెస్ పడాల్సినటువంటి విషయాలు ఏమీ జరగవు. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వీరి యొక్క పనులు అయితే సాఫీగా చేసుకుంటూ పోతారు. కానీ ఒక్కరి దగ్గర మాత్రం ఈ యొక్క మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది కూడా ఒక స్త్రీ దగ్గర మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. మీ వెనుకే ఉంటూ మిమ్మల్ని ఎలా నష్టపరచాలి, మీకు ఎలా తెలివిగల మాటలు చెప్పి మీ యొక్క తెలివిని డ్యామేజ్ చేసి మిమ్మల్ని బుట్టలో పడేసుకోవాలి, మీ యొక్క డబ్బును సంపాదించుకోకుండా ఎలా చేయాలి, మీ యొక్క మైండ్ సెట్ను ఎలా డిస్టర్బ్ చేయాలి, అంటే ఎలా పాడు చేయాలి అని చూస్తూ ఆలోచిస్తూ ఉంటారు. ఆ యొక్క స్త్రీ పేరు కూడా చెబుతామండి. ఆ యొక్క స్త్రీ ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందో అది కూడా చెబుతాము. అది కూడా ఈ మీ యొక్క ఇళ్లలో ఉండేవాళ్ళు, మీ యొక్క బంధుమిత్రుల వర్గంలో ఉండేవారు జాగ్రత్తగా సుమి, ఎందుకు ఇన్నిసార్లు చెప్పాల్సి వచ్చింది అంటే కనుక వీరి వల్ల మేషరాశి వారు భవిష్యత్తులో చాలా చాలా దెబ్బతినేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడే జాగ్రత్తగా ఉండండి అని చెబుతున్నాము. అంతేకాకుండా ఈ యొక్క మేషరాశి వారు కష్టంలో ఉన్నప్పుడు ఒకరికి వెళ్ళి సహాయం అడిగితే కనుక వారు మాత్రం ఏమీ కూడా స్పందించకుండా ఉంటారు. బంధుమిత్రుల్లో ముఖ్యంగా అబ్బా వీరికి లేనప్పుడు మేము సహాయం చేయాలా, మాకే లేక మేము చూస్తుంటే మాకు లేనప్పుడు మాకు ఎవరు ఇచ్చేటటువంటి వాళ్ళు ఉన్నారు అని చెప్పి అనుకొని మీకు సహాయం చేయడానికి మాత్రం అస్సలు ముందుకు రారు. వేరే వాళ్ళు బంధుమిత్రుల వర్గంలో వాళ్ళు స్నేహితులుగా ఉండేవాళ్ళు ఎవరూ కూడా మీకు సహాయం అనేది చేయరు. కానీ ఇప్పుడు ఈ 2025 సంవత్సరంలో ఎవరి నోటితే అయితే మీరు దేనికి పనికిరారు, మీ దగ్గర డబ్బు లేదు, మీరు వేస్ట్ అనేసి అన్నారు అనుకోండి, వారైతేనే చీ పో అనేసి పక్కకు నెట్టేసేసారు. వారే మీ దగ్గరకు వచ్చి డబ్బు అడిగేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి బెల్లం చుట్టూ ఈగలు ఏ రకంగా అయితే ముసురుతూ వస్తాయో అలాగే మీ దగ్గరకు కూడా డబ్బుకు వచ్చేటటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీ చుట్టూ జనాలు ఉంటే మిమ్మల్ని చీ అన్న జనాలే, మీరు ఎందుకు పనికిరారు అనేటటువంటి జనాలే ఈరోజు మిమ్మల్ని వచ్చి డబ్బు అడిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండి అటువంటి వారితో డబ్బు ఇవ్వకుండా ఉంటేనే మంచిదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంచివారు ఎవరో చెడ్డవారు ఎవరో కేటాయించి ఎవరు ఏ దృష్టితో చూస్తున్నారో తెలుసుకొని తెలివితేటలు గల వ్యక్తులు కేవలం ఈ యొక్క మేషరాశి వారనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. మరి ఆలస్యం చేయకుండా ఈ మూడు విషయాల్లో మేషరాశి వారు జరగబోయేటటువంటి ఏమిటో తెలుసుకోండి. 6వ తారీఖు శుక్రవారం రోజు మీరు ఉదయం లేచిన వెంటనే, లేచిన దగ్గర నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు మీ యొక్క వర్క్ బిజీలో ఉండిపోతారు. ఈ రోజు అయితే మీరు మీ యొక్క వర్క్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారన్నమాట. ఎక్కడా కూడా ఎటువంటి స్ట్రెస్కు గురవ్వరు. హ్యాపీగా నిదానంగా మంచి ఆలోచనలతో ప్రశాంతమైనటువంటి మైండ్ సెట్తో మీరు మీ యొక్క పనిని కొనసాగించుకుంటూ ఉంటారు. భార్యాభర్తల మధ్య అనుకూలత చాలా బాగుంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కూడా ఆర్థిక పరంగా కూడా ధన రూపంలో కూడా బాగా కలిసి వస్తుంది. కొత్త ఉద్యోగాలకు ట్రై చేయాలి అనుకునేటటువంటి వారికి ఈరోజు ఏదైనా కానీ ఇంటర్వ్యూకి వెళ్ళాలి అనుకుంటే వారికి శుభప్రదంగా చక్కగా వెళ్ళవచ్చు. మంచిగా ఉంటుంది, ఏ ప్రాబ్లము ఉండదు. ఉద్యోగ అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉందండి. ప్రేమికుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది. ఇక 7వ తారీఖు శుక్రవారం రోజున ఒక స్త్రీ వల్ల లేదా మిమ్మల్ని కలిసేటటువంటి అవకాశం అయితే కానీ లేదా మీతో ఫోన్లో మాట్లాడేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అది కూడా ఎస్ అనే లెటర్తో ఉన్నటువంటి స్త్రీ అని మీరు గుర్తుంచుకోండి. వారి పేరు ఎస్ అనే లెటర్తో మీరు స్టార్ట్ అవుతుంది. వారు ఈ యొక్క 7వ తేదీ శుక్రవారం రోజు మీకు ఒక సహాయం కావాలి అని కానీ లేదా మీతో సహాయం అడగపోయినా కానీ ఏదో ఒక రకంగా అయితే స్నేహం చేయాలని మాత్రం చూస్తూ ఉంటారు. జాగ్రత్త. వారు అయితే మీతో ఇప్పటి నుండి స్నేహాన్ని పెంచుకోవడం అయితే మొదలు పెడతారు. 4-5 నెలలు మంచిగానే ఉంటారు. తర్వాత వారి మాటల్లోనే మిమ్మల్ని పెట్టేసుకుంటారు. మిమ్మల్ని మభ్యపెట్టి మిమ్మల్ని నాశనం చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. ఇటువంటి వారితో మాత్రం మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పక్కనే ఉండి వెన్నుపోటు పొడిచేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ జాతికి చెందిన వారు ఈ యొక్క ఎస్ అనే లెటర్తో ఉంటూ ఉంటారు. ఈ యొక్క మేషరాశి వారితో కలవబోతున్నారు. కలవబోవడం అంటే స్నేహ రూపంలో కానీ బంధువు రూపంలో కానీ కలవబోతున్నారు అన్నమాట. మిమ్మల్ని టార్గెట్గా పెట్టుకొని మీ యొక్క ఎదుగుదలని చూడలేక మిమ్మల్ని నాశనం చేయాలని ట్రై చేయబోతున్నారు. ఇక ఈరోజు అయితే మీ ఉద్యోగ పరంగా కూడా చాలా బాగుంటుంది. కొంచెం స్ట్రెస్ అనేది స్టార్ట్ అవుతుంది.
మీరు చాలా తెలివిగల వాళ్ళని చెప్పుకోవచ్చు. ఈ యొక్క మేషరాశి వారికి ప్రత్యేకించి ఏది చెప్పాల్సినటువంటి అవసరమే ఉండదు. ఎవరితో ఏ మాట చెప్పాలి, ఎంతవరకు చెప్పాలి, ఎవరిని ఎక్కడ ఉంచాలి, ఎంతవరకు ఉంచాలి, ఏ మాటతోటి వారిని దూరం పెట్టాలి, ఇవన్నీ కూడా మీకు బాగా తెలుసు. ప్రత్యేకించి మీకు చెప్పాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. కాకపోతే ఈ విషయంలో బీ కేర్ఫుల్ అండి. అలాగే ఉద్యోగపరంగా చాలా బాగుంటుంది. కొంచెం స్ట్రెస్ ఎక్కువ అవుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క రోజు చాలా బాగుంటుంది. ఇక మూడో రోజు విషయానికి వస్తే కనుక చాలా బాగుంటుందండి. అలాగే ఈరోజు మీరు కొంచెం వర్క్ స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది, అదొకటి తప్ప మిగతా అన్ని రంగాల్లో కూడా చాలా బాగుంటుంది. విద్యార్థులకి బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ వారికి చాలా బాగుంటుంది. బంధుమిత్ర వర్గానికి వస్తే కనుక అవకాశం అయితే మీకు కనిపిస్తూ ఉందండి. కొంచెం చిన్న మాట తేడా వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి బంధుమిత్రులతో, అదొకటి చూసుకోండి. బంధుమిత్రులలో కొంచెం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి. అంటే ఒకరికొకళ్ళు గొడవలు పడేటటువంటి సమయంలో మీరు మధ్యవర్తులుగా మీరు వెళ్ళకండి, కొంచెం దూరంగానే ఉండండి. మీ దగ్గరికి వచ్చి వారి యొక్క సలహాలు అడిగితేనే చెప్పండి, అంతటికి మీరు ఏది కూడా తలదూర్చి చెప్పొద్దు. అలాగే రియల్ ఎస్టేట్ రంగాల్లో చూసినట్లయితే కనుక చాలా అంటే చాలా బాగుందండి. ఇక ప్రేమికులకు చాలా అనుకూలంగా ఉంది. లవర్స్ ఎవరైతే కానీ ఇంట్లో విషయం చెప్పాలి అని అనుకుంటున్నారో రేపటి రోజున రాబోయేటటువంటి రోజు చెప్పుకోవచ్చండి. ఎటువంటి అడ్డంకులు అనేవి ఉండవు. ఎందుకంటే ప్రేమికుని ఒప్పుకునేటటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇక ఓవరాల్గా చూసుకుంటే కనుక రియల్ ఎస్టేట్ రంగం కానీ అలాగే సినీ రంగాల్లో పరిశ్రమల్లో కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ 3 రోజుల్లో అయితే మీకు వచ్చేటటువంటి నష్టాలు ఏమీ లేవు, కలిసి రావడమే ఉంటుంది. కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ 3 రోజులు అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆర్థికంగా కలిసి వస్తుందండి. పెట్టుబడులు పెట్టాలనుకుంటే పెట్టుకోండి. పెట్టుబడులు పెట్టినా కూడా వ్యాపారంలో అభివృద్ధి అనేది చెందడమే తప్ప నష్టాలు ఏమీ రాను. ఇక ఓవరాల్గా అయితే ఈ 3 రోజుల సంగతి అయితే ఇదండి. చూశారు కదండి మేషరాశి వారికి రాబోయేటటువంటి 3 రోజులు ఏ విధంగా ఉండబోతుందని. మేషరాశి వారికి ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.